రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మాట్లాడడానికి ప్రస్తుతం ప్రస్తుతం మనతో పాటు జాయిన్ అవుతున్నారు పెంటపాటి పుల్లారావు అనాలిసిస్ట్. సో చెప్పండి సార్, పాకిస్తాన్ మాజీ ప్రధానికి పద్నాలుగేళ్లు జైలు శిక్ష విధించినట్లుగా మనకి తెలుస్తుంది. సో ఈ ఈ కేసెస్ కి సంబంధించి తీర్పు మనం చూస్తుంటే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు పొలిటికల్లీ?
ఎలా చూడొచ్చు అంటే చాలా స్పెషల్గా చూడొచ్చు. పంతొమ్మిది వందల నలభై ఏడు పాకిస్తాన్కి స్వతంత్రం వచ్చింది, మన టైంలో వచ్చింది. అప్పటి నుంచి ఈ వేళ వరకు ఒక్క ప్రధానమంత్రి అయినా లేకపోతే ఒక్క పరిపాలించే ప్రధానమంత్రి అధికారాలు తీసుకుని ప్రెసిడెంట్గా పరిపాలించిన వ్యక్తికి నార్మల్గా ఆఫీస్ నుంచి తీసేయలేదు. ఆయన ఏదో బాంబులో చచ్చిపోవటం, అసాసినేషన్ అవటం, లేకపోతే మధ్యన దింపేయటం ఆర్మీ అందరికి జరిగింది. మీకు ఉదాహరణ ఇస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ముషారఫ్ అందరికి తెలిసిన పేరు. ఆయన రెండు వేల పంతొమ్మిది జైలు శిక్ష పడింది. పది సంవత్సరాలు పాకిస్తాన్ని పరిపాలించే డిక్టేటర్. ఆయన ముందులో అందరికంటే ఫేమస్ పాకిస్తానీ జిన్నా తర్వాత జుల్ఫికర్ అలీ భుట్టో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆయన పదవి నుంచి దింపేసి ఉరి శిక్ష వేసి ఉరి శిక్షతో చంపేశారు డెబ్బై తొమ్మిదిలో. ఆయన కూతురు రెండు వేల ఏడులో బాంబ్ అటాక్లో అసాసినేషన్ అయిపోయింది, అసాసినేషన్ అయిపోయింది. అలాగే ఎవరు తీసుకున్నా నవాజ్ షరీఫ్, ఆయన ప్రధానమంత్రి చేసే సమయంలో మూడు సంవత్సరాలు దింపేశారు, సెకండ్లో జైలు శిక్ష వేశారు. ఆయన మెడికల్ లీవ్ పెట్టి ఇంగ్లాండ్లో పారిపోయి కూర్చున్నాడు. మనం వస్తే నీవు పదవికి నీకు వీలు లేదని కోర్టు పాస్ చేసింది. సో ముషారఫ్ చూశారు, జుల్ఫికర్ అలీ భుట్టో, ఆయన కూతురు బెనజీర్ భుట్టో, నవాజ్ షరీఫ్, ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్. ఇది ఏమి కొత్త కాదు పాకిస్తాన్లో. అక్కడ వచ్చిన సిస్టమ్ ప్రకారంగా ఆర్మీ కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఎవరైనా ఐదు సంవత్సరాలు చేసి మళ్ళీ ఇంకో టర్మ్ వస్తే పెరిగిపోతాడు, లోపల పాకేస్తాడని తీసేస్తారు ఏదో వంట పెట్టి. ఇప్పుడు ఆయన పదిహేను సంవత్సరాలు శిక్ష పడింది, పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు. సాధారణంగా చూస్తే ఆయన మళ్ళీ తిరిగి అధికారంలో రావటం కష్టం. ఆయన జైల్లో ఉంటాడా లేకపోతే నేను ఇతర దేశాలకు వెళ్ళి బ్రతుకుతానని చెప్తాడా అని వెళ్ళిపోయే పరిస్థితి కూడా కనపడుతుంది.
ఓకే, అది ఫ్యూచర్ స్టెప్స్ అని చెప్పొచ్చు.
అది కొత్త కాదు, అది ఫ్యూచర్.
ఓకే,
పాకిస్తాన్లో ఇదొక సిస్టమ్, శిక్ష వేయటం, రకంలో దింపేయటం, ఆర్మీ చేసుకుంటా వచ్చింది. అందువల్ల ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో పీస్ఫుల్గా ట్రాన్స్ఫర్ పవర్ చేయటం ఇప్పుడు జరగలేదు పాకిస్తాన్లో. ఆర్మీ జరగనివ్వదు. వాళ్ళ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ ఆర్మీ కలిసి పాకిస్తాన్ ఏ ప్రభుత్వం ఉంటే అతను ఫారెన్ పాలసీని నడపనివ్వడు, వాళ్ళే డిసైడ్ చేస్తారు. సో ఇది మనం ఆశ్చర్యపోతున్నాం కానీ పాకిస్తాన్లో ఆశ్చర్యపోరు. పాకిస్తాన్ అబ్జర్వ్ చేసేవాళ్ళు ఎవరు ఆశ్చర్యపోరు. నవాజ్ షరీఫ్ ముందల, ఇమ్రాన్ ఖాన్ మొదలు నవాజ్ షరీఫ్ జైల్, నవాజ్ షరీఫ్ మొదలు ముషారిఫ్ జైల్, ముషారిఫ్ మొదలు బేనజీర్ భుట్టో బాంబులో చంపేశారు. తర్వాత మధ్యన ఆర్మీ రూల్ కొన్ని సంవత్సరాలు ఉన్నది, అతను కూడా తీసేశారు. ఇలా బెన జుల్ఫికర్ అలీ భుట్టో పదిహేను ఇరవై సంవత్సరాలు మంత్రి, ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్ అన్ని చేసి ప్రెసిడెంట్ చేసింది వచ్చింది. ఏదో కేసు పెట్టి ఉరిశిక్ష వేసేసారు ఆయన. జియా ఎవరైతే ఉరిశిక్ష వేసారో ఆయన కూడా డిక్టేటర్ లాగా పది సంవత్సరాలు ఉంటే ఆయన ఏరోప్లేన్లో వెళ్తా ఉంటే బాంబులతో కాల్చేశారు. సో ఎక్కడ అది ఏమో ఆశ్చర్యపడక్కర్లేదు, అది పాకిస్తాన్ తీరు. అది కొన్ని రోజులు ప్రొటెస్ట్ చేస్తారు, అల్లరి చేస్తారు, తర్వాత లెక్క లేకుండా ముందరకు వెళ్ళిపోతారు, ఆ పార్టీకి రికగ్నిషన్ తీసేస్తారు. ఇదంతా సిస్టమ్, అది ఆర్మీ కంట్రోల్ చేసే సిస్టమ్. జ్యుడిషియరీ కూడా ఆర్మీ మాట వినాలి, లేకపోతే వాళ్ళని తీసేస్తారు. ఇదంతా అలా జరుగుతూ ఉన్నది. మనం చూస్తున్నా ఆర్మీ రూల్ చేస్తుంది వెనకాల నుంచి, ముందర ఇదంతా కీలు బొమ్మలు. సో నవాజ్ షరీఫ్ టైం అయిపోయింది. అమెరికా కూడా అతనంటే కొంచెం ఇష్టం లేదని ఇంకా వంక దొరికింది బయటికి. జైలు నుంచి తొందరగా మాత్రం బయటికి రాడు.
ఓకే సో సార్, ఇక్కడ మనం ఇంకొక సినారియో చూస్తున్నాము. అదేంటంటే ఇమ్రాన్ ఖాన్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇదంతా ఫ్యాబ్రికేటెడ్ కేసు, కావాలని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని ఇమ్రాన్ ఖాన్ పార్టీ తరపున వాళ్ళు చెప్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
తప్పకుండా సగం ఫ్యాబ్రికేషన్ అవ్వచ్చు, పూర్తిగా ఫ్యాబ్రికేషన్ అవ్వచ్చు, పూర్తిగా సత్యం కూడా అవ్వచ్చు.
ఓకే
వాళ్ళు చెప్పే మాట ఎవరు నమ్మరు, వాళ్ళు చెప్పిన మాట ఎవరు నమ్మినా లెక్క పెట్టరు. ఎందుకంటే పాకిస్తాన్లో ఎప్పుడైతే వాళ్ళ దేశం సెపరేట్ అయిపోయిందో, first prime minister Liaquat Ali Khan ఆయన కూడా అసాసినేట్ చేశారు, ఎవరో చంపేశారు సంవత్సరంలో. అప్పుడు ఆర్మీ రావటం, కొన్ని రోజులు పరిపాలించటం, ఆర్మీ సరే మేము ప్రజాస్వామ్యం తీసుకొచ్చామని ఎవరినో పెడతాం, ఇలా జరుగుతూ వచ్చింది. కాబట్టి ఆయన డబ్బులు తీసుకుని ఉంటాడు నిజమే, ఎవరు తీసుకోలేదు అని భారతదేశంలో అన్నట్టుగా కాకుండా తీసుకోవటంలో తప్పు లేదు, కానీ దొరికిపోయాయి. ఎలా దొరికిపోయాడంటే ఆర్మీతో వ్యతిరేకించాడు. కానీ అక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఎవరిని ఐదు సంవత్సరాలు పరిపాలన ఏదో వంక పెట్టి దింపేస్తుంది ఆర్మీ, వాళ్ళు పెరుగుతారు, అలా దింపేశారు. ఆర్మీ తీసుకొచ్చి అతన్ని ప్రధానమంత్రిగా పెట్టి అధికారం ఇస్తే మూడు సంవత్సరాలు తీసి. సో ఆర్మీ సిచ్యువేషన్ మీరు స్టడీ చేయాలి. పాకిస్తాన్లో ఆర్మీ ఎవరైతే చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ అవుతాడో ఆయన కింద ఏడు ఆరుగురు జనరల్స్ ఉంటారు.
okay
ఒక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఒక కంపెనీ రన్ చేసినట్టుగా రన్ చేస్తారు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మాట వినాలి.
ఓకే
ఆ వాళ్ళు అదంతా ఇంప్లిమెంట్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఇంటెలిజెన్స్ చీఫ్ ఉంటాడు. వాళ్ళు చెప్పిందే జరుగుతారు. బ్యూరోక్రసీ ఆఫీసర్స్ వాళ్ళ మాటలే వినాలి, జ్యుడిషియరీ వాళ్ళ మాటలే వినాలి. సో ఆ పొజిషన్ ఉన్నది. రియల్ రూలర్స్ పాకిస్తాన్కి సైన్యం, ఇదంతా ఏదో కొద్దిగా ప్రజలకి కోపం రాకుండా చూసుకోవటానికి పెట్టారు.
ఓకే
అలాగే ఇమ్రాన్ ఖాన్ తీసి నవాజ్ షరీఫ్ పార్టీని తీసుకొచ్చారు. కొన్ని రోజులు ఉంచుతారా, ఎన్ని రోజుల తర్వాత తీసేస్తారు, అది ప్రవర్తన మీద పరిస్థితుల మీద ఆధారపడి.
ఓకే సో సార్, ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ విషయంలో అటు పాలకులు కావచ్చు, లేకపోతే ఇక్కడ న్యాయ వ్యవస్థ కావచ్చు, వీళ్ళిద్దరు కలిసి అంటే ఒక నాటకం ఆడుతున్నారని మళ్ళీ ఇమ్రాన్ ఖాన్ పార్టీ వర్గీయులు చెప్తున్నారు. సో నిజంగానే ఇందులో ఇమ్రాన్ ఖాన్ చేసిన తప్పేం లేదంటారా?
తప్పు గ్యారెంటీగా ఉండి ఉంటాయి తప్పు దాంట్లో అది పెద్ద తప్ప తప్పుగా చూపెట్టారా ఇంకా మనం చెప్పలేము.
ఓకే,
అది దొరికింది, ఎన్నో దొరికి ఎన్నో ఎంక్వైరీ చేసి ఉంటారు, ఏదో ఒకటి దొరికింది, కొంచెం ఇది రీజనబుల్గా ఉన్నదని కేసు పెట్టుంటారు, తొందరగా కేసు కోర్టులో వచ్చేసి ఉంటుంది, వాయిదాలు లేకుండా చూసుంటారు, శిక్ష కూడా ఎక్కువ వేద్దాం, తక్కువ వేస్తే మరి ఏదో బయటకు వస్తాడు అనుకుని అలాగే ఇస్తారు. జ్యుడిషియరీ కూడా ఆర్మీ చెప్పింది చేయాలి, లేకపోతే వాళ్ళ ఉద్యోగాలు ఉండవు. వాళ్ళని తీసుకొచ్చి పెట్టింది ఆర్మీయే కాబట్టి సాధారణంగా జడ్జెస్ను కూడా ఆర్మీయే అప్రూవ్ చేస్తారు. ఆర్మీకి వ్యతిరేకం ఉండకూడదు, బిహేవియర్ బాగుంటుంది, అవన్నీ పాత సిస్టమ్.
అంటే పాలకులు న్యాయ వ్యవస్థ కలిసి ఇవన్నీ హ్యాండిల్ చేస్తున్నాయని చెప్పచ్చా? ఒకవైపు పాలకులు, ఇంకోవైపు న్యాయ వ్యవస్థ.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కలిసి చేస్తున్నారు వాళ్ళు.
ఓకే,
వాళ్ళు అనుకున్నా చేస్తారు. తర్వాత ఏం చూస్తారంటే పబ్లిక్ కొద్దిగా కొద్దిగా చదువు వచ్చింది, కొద్దిగా యాక్టివ్గా ఉన్నారు పాకిస్తాన్లో, కొంచెం వాచ్ చేస్తారు.
అంటే జనంలో నమ్మకం వచ్చేలా చేస్తారు.
తర్వాత ఈ ఎన్నికల మధ్యలో చేస్తారు. తర్వాత ఈ ఎన్నికల మాట కూడా మీరు జ్ఞాపకం పెట్టుకోండి.
ఓకే,
పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్ స్వతంత్రం వచ్చింది. మనతో పాటు దాదాపు పంతొమ్మిది వందల యాభైలో రష్యా అమెరికా సూపర్ పవర్ యుద్ధాలు మొదలుపెట్టుకుంటే భారతదేశం న్యూట్రల్గా ఉంటామని పాకిస్తాన్ అమెరికాతో జాయిన్ అయిపోయింది. పంతొమ్మిది వందల యాభై నుంచి అమెరికా ప్రొటెక్షన్తో రెండు వేల పంతొమ్మిది ఆగస్టు వరకు ఎంజాయ్ చేశారు. అదేంటి రెండు వేల ఇరవై ఒకటి అదేంటంటే వాళ్ళకి లక్కీగా అమెరికన్ సాయం దొరికింది రష్యా మీద పోటీ. తర్వాత రష్యా ఆఫ్ఘనిస్తాన్ యుద్ధంకి వస్తే పాకిస్తాన్ ద్వారానే ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళాలి. ఇరవై సంవత్సరాలు పాకిస్తాన్ దాన్ని ఎక్స్ప్లాయిట్ చేశారు. తర్వాత అంతా అయిపోయింది అనుకుంటే ఓ ఒసామా బిన్ లాడెన్ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాడు, వాళ్ళని అమెరికన్ బాంబ్ చేసి ఆఫ్ఘనిస్తాన్ కంట్రోల్ చేసుకోవటానికి పాకిస్తాన్లో నుంచి దారి వెళ్ళాలి. ఆఫ్ఘనిస్తాన్ గురించి రష్యన్స్ గురించి పాకిస్తాన్కి రెండు వేల ఇరవై ఒకటి వరకు చక్కటి డబ్బు లోటు లేకుండా అమెరికన్ సాయంతో ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్ట్ నుంచి మార్పు వచ్చింది పాకిస్తాన్కి. ఏంటంటే ఎప్పుడైతే అమెరికన్స్ ఆఫ్ఘనిస్తాన్ వదిలేశారో వాళ్ళకి దిక్కు లేదు. నువ్వు చైనా ఏం పడేస్తే అది తినాలి, లేకపోతే ఇచ్చేవాడు ఎవరు లేరు, రావద్దంటున్నారు, ఉపయోగం లేదు ఇంక పాకిస్తాన్.
అంటే సార్ ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ రష్యాకి సపోర్ట్ చేస్తున్నారన్న ఒకే ఒక అంశంతో, లేకపోతే దాన్నే ఒక మైనర్ గా మైనర్ పార్ట్ గా తీసుకొని ఇప్పుడు ఈ ఆర్మీ ఇమ్రాన్ ఖాన్ కి ప్రతికూలంగా ఉందని చెప్పచ్చా?
అందువల్ల అప్పుడు ఏమైందంటే ఇమ్రాన్ ఖాన్ ఏమన్నాడంటే భారతదేశానికి రష్యా సపోర్ట్ చేస్తుంది, మనం రష్యాతో స్నేహం చేసుకుంటే ఇంకా వాళ్ళు వదిలేస్తారు భారతదేశాన్ని, చాలా తెలివితేటలుగా ప్రవేశించింది ఇమ్రాన్ ఖాన్. ఫిబ్రవరి ఇరవై రెండులో ఎప్పుడైతే రష్యా యుక్రెయిన్కి వెళ్ళిందో ఆ రోజు మార్నింగ్ ఇమ్రాన్ ఖాన్ ఆరు గంటలు పుతిన్తో సరదాగా కూర్చున్నాడు. అది అమెరికన్స్కి చాలా ఇబ్బంది కలిగింది.
ఓకే
మనం వీళ్ళని మేపుతున్నాం, మన డబ్బంతా తింటున్నారు, వీళ్ళు మనకు వ్యతిరేకం అవ్వారు అని అమెరికన్స్ చాలా అప్సెట్ అయిపోయారు. ఆర్మీ తీస్తారు, ఇంకా ఆర్మీకి వార్నింగ్ ఇచ్చారు, మీరు మా సరుకులు తీసుకుంటున్నారు, మీకు ప్రొటెక్షన్ ఉన్నది, మీకు అడ్డిస్తున్నాం బేసులకి, అప్పుడు తిరుగుబడతాను వచ్చి. ఇమ్రాన్ ఖాన్ ఏమనుకున్నాడంటే ఫారెన్ పాలసీ సీరియస్గా చేస్తాను, నా మాట వింటారు, నేను పాపులర్గా ఉన్నాను, ఆర్మీ ఏంటని లెక్కేసాడు. కానీ ఆ లెక్క అంచనా తప్పవింది, ఆర్మీతో తగాదా పెట్టుకున్నారు, తీసేశారు. కొన్ని రోజులు గొడవలు పెట్టారు ప్రజలు, రోజులు పెట్టరు కదా, అయిపోయింది.
ఓకే
చేసే వాళ్ళు జైల్లో వేశారు, ఇంకో గవర్నమెంట్ పెట్టారు. సో ఆ స్టోరీ ప్రస్తుతం అయిపోయింది, ఏమవుతుందో ఫ్యూచర్లో మనం ఎవరు చెప్పలేం కాబట్టి అది పాకిస్తాన్ పద్ధతి.
okay
పీస్ఫుల్గా అధికారం ఇంకో చేయికి ఎప్పుడూ జరగలేదు డెబ్బై ఏడు. మన దురదృష్టం ఏంటంటే అలాంటి దేశం మన సరిహద్దుల్లో ఉన్నది కాబట్టి మూడు వేల కిలోమీటర్లు మనకి తలనొప్పి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి జరుగుతూ ఉన్నది.
ఓకే సో సార్ మనం ఆర్మీ గురించి మాట్లాడుతున్నాము. స్టార్టింగ్ నుంచి ఆర్మీ అక్కడ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందని కూడా మనం మాట్లాడుకు మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ విషయంలో ఆర్మీ ఆర్మీకి సంబంధించిన అధికారులు కానివ్వచ్చు, ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు? ఫ్యూచర్లో ఎలాంటి హార్డ్ డిసిషన్స్ తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి?
అంటే ఒకటి, ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ పదిహేను సంవత్సరాలు జైల్లో ఉండాలి అంటే అతను కూడా కొంచెం వయసు వచ్చింది కాబట్టి నువ్వు సౌదీ అరేబియా వెళ్ళిపోయి ఉండు నిశ్శబ్దంగా. సౌదీ అరేబియా వెళ్ళి నవాజ్ షరీఫ్ ఉన్నాడు, బేనజీర్ భుట్టో లండన్లో ఉన్నది, పారిపోయి ఇతర దేశాల్లో ఉంటారు. ఆ ఆఫర్ చేస్తారు ఆర్మీ
ఓకే
నా ఇమ్రాన్ ఖాన్, నువ్వు జైల్లో ఎక్కడ కూర్చుంటావా, లండన్లో కూర్చుంటావా? లండన్ వద్దు, నువ్వు లండన్ నుంచి అల్లరి చేస్తావు, సౌదీ అరేబియాలో వెళ్ళి కూర్చో మాట్లాడకుండా. సో అది తీసుకుంటాడా లేదా అది చూడాలి.
okay
తీసుకోకుండా జైల్లోనే కూర్చుంటాడా అనుకుంటున్నాను నేను, ఎందుకంటే కొంచెం మొండి రకమైన మనిషి.
ఓకే
ఆయనకి ఎప్పుడు ఏమంటాడంటే ఆయన కొంచెం హై సొసైటీలో పెరిగిన వ్యక్తి.
okay
వీళ్ళంతా ఆర్మీలో ఉన్న వాళ్ళంతా కూలీస్ అని అన్నారు కూడా, వీళ్ళంతా కింద నుంచి వచ్చారు, అసలు వీళ్ళతో మాట్లాడుతున్న నాకు ఇష్టం లేదన్నాడు, అసహించుకున్నాడు. సో పెద్ద వరల్డ్ ఫేమస్ క్రికెటర్ కూడా మీకు తెలుసు కదా ఇమ్రాన్ ఖాన్. ఆయన ఆయన పాకిస్తాన్లో ఒక హీరోలాగా కూడా ఒక సెక్షన్ ఉన్నాడు. తర్వాత ఆయన కమ్యూనిటీ ఏంటి, ఆయన పష్తూన్. పష్తూన్ అంటే పెషావర్, పష్తూన్ ఆఫ్ఘన్లు, ఆఫ్ఘనిస్తాన్ నిండా ఉన్నవాళ్ళు వాళ్ళే. ఒక ప్రావిన్స్ మాత్రం పాకిస్తాన్లో ఉన్నారు, అక్కడి నుంచి వచ్చాడు.
okay
సో అక్కడ ఆ పంజాబీస్కి సింధీస్కి నాలుగు జాతులు ఉన్నారు పాకిస్తాన్.
Punjabi, Sindhis, Pashtuns, Balochis. So వీళ్ళు పష్తూన్స్ చెందినోడు కాబట్టి వాళ్ళు గొడవ ఏమన్నా చేస్తారా, ఆఫ్ఘనిస్తాన్ ఏమన్నా గొడవ చేస్తారా? ఏదైనా ఆర్మీ ఏమంటానంటే నువ్వు ఇతర దేశానికి వెళ్ళి కూర్చో, లేకపోతే ఇక్కడ జైల్లో ఉండని చెప్తారు.
ఓకే,
అది మాత్రం జరుగుతుంది. చూడాలి ఇమ్రాన్ ఖాన్ ఏమంటాడో ఆ ఆఫర్.
సో అది ఒక పెద్ద సస్పెన్స్ అని చెప్పొచ్చు. సో సార్, ఇప్పుడు ఈ ఇమ్రాన్ ఖాన్ ఇష్యూలో మనం ఇంకొక పర్సన్ గురించి మాట్లాడుకోవాలంటే ఇమ్రాన్ ఖాన్ వాళ్ళ వైఫ్ బుష్రా బీబీ, ఆవిడ గురించి మాట్లాడుకోవాలి. ఆవిడ మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి, ఆవిడ కూడా కొన్ని జరిమానా విధించడం జరిగింది కోర్టు. అయితే ఆవిడ గురించి పొలిటికల్ పరంగా అంటే ఎలా ఎలా చూడొచ్చు ఆవిడ గురించి ఫ్యూచర్లో ఆవిడ ఆవిడ పట్ల?
ఆమె పూర్తిగా చెప్పుకోవాలి కదా ఇలాంటి విషయాలు. ఆమె మొహం ఎవరో చూడలేదు ఇప్పుడు వరకు.
ఓకే
ఆమె చాలా రిలీజియస్ లేడీ, తర్వాత ఎస్ట్రాలజీ అన్ని నమ్మే వ్యక్తి.
okay
ఆమె పిలిచి చెప్పింది ఇమ్రాన్ ఖాన్కి, నువ్వు ప్రధానమంత్రి అయిపోతావు, ఇలాంటి పని చేయి, ఇలాంటి పని చేయి, నన్ను పెళ్లి చేసుకుంటే అంటే పెళ్లి చేసుకున్నాడు. ఆ సిస్టమ్ ఆమెకు ఆల్రెడీ ఎర్లియర్ మ్యారేజ్ ఉన్నది.
okay
ఆ సిస్టమ్ నేనేమి విమర్శించట్లేదు. ఆమె పెళ్లి చేసుకున్నాడు, ప్రధానమంత్రి అవగానే ఆ బుష్రా షేక్ మీద చాలా నమ్మకం వచ్చేసింది, ఈ మాటకు వాల్యూ ఉన్నది. ఆ వెనకాల నుండి ఇవన్నీ చేసిందంటే ఏం ఆశ్చర్యపడకండి. తర్వాత ఆర్మీ అందరూ ఏం ఆలోచించారంటే ఇమ్రాన్ ఖాన్ భార్యను కేసులో పెట్టి జైల్లో పెడితే కొంచెం మెతకపడతాడని, కొంచెం సాఫ్ట్ అయిపోతాడు.
ఓకే
ఆమె కూడా ఒక జైల్లో ఉండాలి, ఆమెకు నలుగురు పిల్లలు ఐదుగురు పిల్లలు ఉన్నారు, ఇవన్నీ వస్తాయి కాబట్టి ఆమె కూడా ఏం చేస్తుందో చూడాలి.
ఓకే
పది సంవత్సరాలు జైల్లో కూర్చుంటుందా, బయటికి రావటానికి వెళ్ళిపోతుందా? సో ఇది పెక్యూలియర్గా పాకిస్తాన్లో మొగుడు పెళ్ళాన్ని పెట్టారు కాబట్టి ఇప్పుడు వరకు అది చేయలేదు.
ఓకే
ముషారిఫ్ సొమ్మంతా ఆయన భార్య తిందా, భార్య జైల్లో పెట్టలేదు. జుల్ఫికర్ అలీ భుట్టో అని చేసిన ఆయన ఫ్యామిలీ మెంబర్స్ పెట్టి ఫస్ట్ టైం ఫ్యామిలీ మెంబర్లు కూడా పెట్టారు. కాబట్టి ఇది ఏ రకంగా మారుతుంది? లొంగిపోతాడా, భయపడిపోతాడా, భార్యను వదిలేస్తానని అగ్రిమెంట్ పెడతారా, లేకపోతే ఆయన ఎక్కడో ఆ జైల్లో పంపిస్తారా అని చూడాలి. రాబోయే రోజుల్లో పాకిస్తాన్ ఆర్మీ ఎంత తెలివితేటలుగా చేస్తారో చూడాలి.
తెలుస్తుంది. Okay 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 so sir, ఇక్కడ మెయిన్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్ సిచ్యువేషన్ ఇలా ఉంటే ఇండియా ఆఫ్ఘనిస్తాన్ తోటి కొంచెం ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేసే ఉద్దేశంలో ఉంది. సో పొలిటికల్లీ దీన్ని ఎలా చూడొచ్చు అంటారు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో?
అది చాలా న్యాచురల్గా ఆశ్చర్యంగా అయిపోయింది అనుకోవచ్చు, న్యాచురల్గా ఒక రకంగా అనుకోవచ్చు.
ఓకే
ఎందుకంటే ఆఫ్ఘన్స్కి భారతదేశానికి ఏ రకమైన వాళ్ళకి మనకి తప్పు గొడవలు లేవు. తర్వాత గత యాభై అరవై సంవత్సరాలు బట్టి అన్ని వర్గాలు ఆఫ్ఘన్స్ భారతదేశం రావటం, వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి భారతదేశం మీద ఒక అభిప్రాయం ఉన్నది. రెండు వేల ఇరవై ఒకటిలో ఎప్పుడైతే ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ కింద వచ్చేసిందో ఆగస్టులో, అందరూ అనుకున్నారు ఇంకా పాకిస్తాన్కి ఇంకో రాష్ట్రంలాగా ఉంటుంది, వాళ్ళు లొంగిపోయి ఉంటారు, వాళ్ళ సైన్యాలు పంపిస్తారు, ఇక్కడ ఉగ్రవాదులు పంపించి చంపేస్తారు అందరినీ భారతదేశంలో కాశ్మీర్లో అనుకుంటే అలా అవ్వలేదు.
పాకిస్తాన్ వాళ్ళని సరిగ్గా హ్యాండిల్ చేయలేదు. పాకిస్తాన్ ఎలా హ్యాండిల్ చేసిందంటే వాళ్ళు తక్కువ జనం, తక్కువ లోఫర్లు, తక్కువ తక్కువ వర్గాలుగా ట్రీట్ చేశారు. పంజాబీ ఆర్మీ అంతా అట్లా ఎక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళకి కొన్ని కారణాల వల్ల వాళ్ళకి పాకిస్తాన్తో గొడవలు స్టార్ట్ అయ్యాయి.
ఓకే.
న్యాచురల్గా వాళ్ళు చేసింది ఏంటంటే, వాళ్ళు ఎప్పుడైతే తాలిబాన్ అధికారంలో వచ్చారో భారతదేశానికి మెసేజెస్ పంపుతూ వచ్చారు, మీకు మాకు విరోధం లేదు, మీరు తొందరపడొద్దు అని చెప్తా వచ్చారు. అది మన ఫలించింది తాలిబాన్తో.
అంటే సార్ ఇప్పుడు తాలిబాన్ తాలిబాన్ల స్నేహం ఇండియాకు మంచిదేనా అని అడిగితే ఏం చెప్తారు సార్ మీరు?
తాలిబాన్తో స్నేహం చాలా మంచిది, చాలా మంచిది. ఎందుకంటే ఒకటి ఉన్నది వాళ్ళ దగ్గర, మాట పోషించుకుంటారు. ఆఫ్ఘానా కమ్యూనిటీ, వాళ్ళు ట్రైబల్ కమ్యూనిటీ పష్తూన్స్, మాట పోషించుకుంటారు కొంతవరకు, నైంటీ పర్సెంట్ వరకు జారిపోరు.
ఓకే
వాళ్ళకి మనకి సంబంధం ఆటోమేటిక్గా పెరిగే పరిస్థితి ఉన్నది. అది మాత్రం పెరిగితే పాకిస్తాన్కి అనుకోని నష్టం. ఇప్పుడు భారతదేశానికి మనకి బంగ్లాదేశ్కి మనకి ఎలాగొచ్చిన విరోధం అనుకోకుండా డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ని సృష్టించింది భారత్లే కదా, కానీ ఇవాళ మనకు విరోధి అయిపోయింది కదా.
okay
సో అలాగ అవుతాయి దేశాల మధ్యన, వ్యక్తుల మధ్యన స్నేహం ఎలా విరోధం అయిపోతుందో అలాగ అవ్వచ్చు.
ఓకే
కానీ పాకిస్తాన్ ఇప్పుడు ఎలా హ్యాండిల్ చేస్తుంది? తాలిబాన్తో వాళ్ళ అగ్రిమెంట్కి వచ్చేస్తారా, మీతో గొడవ పెట్టుకో మిమ్మల్ని అవన్నీ చేస్తారా చూడాలి.
okay
Pakistan కనుక తాలిబాన్తో అగ్రిమెంట్ రాకపోతే పాకిస్తాన్కి తీవ్ర నష్టం అవుతుంది. ఎందుకంటే తాలిబాన్ ఏమంటున్నారంటే, మీరు ఎక్కడైతే పెషావర్ ఉన్నదో అది మాది అని మాకు తిరిగి ఇచ్చేయాలంటున్నారు. ఆ బోర్డర్ గొడవలు కూడా వస్తాయి. సో పాకిస్తాన్ కేర్ఫుల్గా హ్యాండిల్ చేస్తారు అని నేను భావిస్తాను.
ఓకే so
చేయకపోతే భారతదేశానికి ఒక మంచి అడ్వాంటేజ్ మాత్రం వస్తుంది.
ఓకే ఓకే సో సార్ ఇక్కడ ఒక రూమర్ ఉంది, అదేంటంటే ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ ను బయటకు రానివ్వకుండా సాయశక్తులతో అన్ని ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తుంది. అండ్ మరో విషయం ఏంటంటే జైల్లోనే అంతం చేసేస్తారన్న ఒక రూమర్ కూడా స్ప్రెడ్ అవుతుంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
చెప్పలేము ఏమవుతుందో చెప్పలేము. ఆయన స్థితి ఏంటి, హెల్త్ స్థితి ఏంటి, పొజిషన్ పోయింది, చాలా డిసప్పాయింట్ అయిపోయి ఉన్నాడా, ఆ బలం ఉన్నదా, మెంటల్ స్ట్రెంగ్త్ ఉన్నదా అని చూడాలి రాబోయే రోజుల్లో.
ఓకే
కానీ ఆయన జైల్లో నుంచి అంత తొందరగా తయారు. పాకిస్తాన్ వేరే మనుషులు, భారతదేశం లాంటి మనుషులు కాదు. వాళ్ళ సైన్యంతో పరిపాలన వచ్చింది కాబట్టి హార్డ్గా ఉంటారు ఇలాంటి వాటిల్లో. అతను లెక్క పెట్టరు, జైల్లో ఉంచుతారు.
సార్ ఇప్పట్లో బయట వచ్చే ఛాన్సెస్ ఏమైనా కనిపిస్తున్నాయా? ఇప్పట్లో బయటకు వచ్చే ఛాన్సెస్ ఏమైనా రేర్గా?
బయట ఎప్పుడు వస్తుందంటే ఆర్మీకి అవసరం కనపడితే బయటికి తీస్తారు.
ఆహా, ఓకే
ఇప్పుడున్న ప్రభుత్వం నవాజ్ షరీఫ్ తమ్ముడు అందరూ ఎక్కువ ఎగిరేసి ఎక్కువ అల్లరి చేస్తున్నారంటే అప్పుడు మళ్ళీ వీళ్ళని బయటికి తీసుకొస్తారు వీళ్ళు.
ఓకే ఓకే
సో వాళ్ళని వాళ్ళ ప్రవర్తన మీద Imran Khan పరిస్థితి.
అది చూడాలి ఇంకా. Okay okay so thank you so much sir, చక్కటి విశ్లేషణ అందించినందుకు thank you so much sir. So మొత్తానికి పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కు బిగ్ షాక్ తగిలిందని చెప్పొచ్చు. అల్ ఖాదిర్ కేసులో ఇమ్రాన్ ఖాన్ దంపతులు దోషులుగా తేలారు. పద్నాలుగేళ్లు ఇమ్రాన్ ఖాన్ కు, ఆయన భార్య బుష్రా బీబీకి కూడా ఏడేళ్లు జైలు శిక్షను విధించింది న్యాయస్థానం. సో ఇది ఇప్పటివరకు ఉన్న స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి Raj News.